Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మంచిది. మీ అందరూ బాగుండాలని దేవుని సన్నిధిలో ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు పంతొమ్మిది ఎనిమిదవ చరణాన్ని మనం చూస్తే, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. చదవబడినటువంటి లేఖన భాగంలో మనం చూస్తే యెహోవా ఉపదేశము ఎంత ఉన్నతమైనదంటే ఇక్కడ భక్తుడు అనుభవించి వ్రాస్తా ఉన్నాడు. మన జీవితాల్ని మార్చేటువంటిది దేవుని ఉపదేశాన్ని నువ్వు గైకొనగలుగుతున్నావా? దేవుని ఉపదేశము యథార్థమైంది, నిర్మలమైంది అనేటువంటి విషయాల్ని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన సంగమా, ఆయన ఉపదేశమును అంగీకరించేటువంటి వాడు సురక్షితముగా ఉండును అని లేఖనము సెలవిస్తూ ఉంది. ఆయన ధర్మము యథార్థమైనది, న్యాయమైనది అనేటువంటి విషయాల్ని తెలియజేస్తున్నాడు. దేవుడు తన యొక్క ధర్మ విధులను మనకు నేర్పిస్తూ ఉన్నాడు, ఆయన ఉపదేశిస్తున్నాడు. కనుక ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరించగలుగుతున్నావా? నాకు కాదులే అనుకుంటున్నావా? ఇవి మా మాకు కాదు, మా తోడుకోడలకి, మా వదిన గారికి, మా అత్తగారికి ఇలా అనుకుంటున్నావేమో దేవుడు నీతో మాట్లాడుతుంటే. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఎప్పుడు కూడా నీతోనే సూటిగా మాట్లాడేటువంటి వాడు. ఆయన ఉపదేశము నిర్మలమైనది, ఆయన ఉపదేశము మహోన్నతమైనటువంటిది, ఆయన ఉపదేశము మనలను బలపరిచేటువంటిది, మన జీవితాల్ని సరైన మార్గంలో నడిపించేటువంటిది, సన్మార్గంలో నడిపించేటువంటిది. కనుక దేవుని ఉపదేశాన్ని నువ్వు అంగీకరించినప్పుడు దేవుని కృపలో నువ్వు వర్ధిల్లుతావు. దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరించగలుగుతున్నావా? ఆయన మార్గాల్లో నడవగలుగుతున్నావా? దేవుడు ఏర్పరిచినటువంటి ఉపదేశం మార్గము ఎంత ఉన్నతమైనది. ఆయన నీకు బోధిస్తున్నటువంటి ఉపదేశము తన సేవకులను నియమించి తన సేవకుల ద్వారా ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆత్మీయ దైవజనులు నీతో మాట్లాడుతున్నప్పుడు నాకు కాదనుకుని వెళ్ళిపోతున్నావేమో. దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలకు విధేయత చూపించి నీ జీవితాన్ని సరిచేసుకుంటే నీ జీవితానికి దీవెన, ఆశీర్వాదం ఉంది. కనుక ఆయన ఉపదేశాన్ని అంగీకరించి సురక్షితంగా, క్షేమంగా, సమృద్ధిగా నువ్వు జీవించడానికి తోడ్పడేటువంటి మాటల్ని నీ హృదయంలో చేర్చుకొని ఆయన కృపలో వర్ధిల్లు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి బలపరిచి దీవించునుగాక.
ప్రార్థించుదాం. పరిశుద్ధానికి స్తోత్రాలు. కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీ పాదపీఠం దగ్గర మేము సాగిలపడి ప్రతి దినము నాయన ప్రతి ఉదయకాలం నీ ఉపదేశాన్ని అంగీకరించి వాటి ప్రకారంగా మేము నడుచుకోవడానికి నీ కృపనివ్వండి. నాయన ప్రియ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం, వారి కుటుంబాలని చేతుల్లో పెడుతున్నాం. నిండారుగా దీవించండి. నీ ఆత్మ, నీ సన్నిధి, నీ వాత్సల్యత, నీ కృప నీ బిడ్డలపై ఉంచి నడిపించండి. ఇదిగో నాయన నీ యొక్క సన్నిధి మాతో ఉంచి నీ కృపలో నడిపించమని ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసయ్య అతి శ్రేష్ఠ నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.